వాళ్ళు వెళ్ళిపోయారు, నేను వెళ్తున్నాను కానీ. చెప్పులేవి?
పుల్లలు తేవా? మాకు రాత్రి అన్నం చాలా మిగిలిపోయిందండి. అందుకని నేను పులిహోర అయితే చేశాను. ఇంకా దోశలైనా ఇడ్లీ అని ఏం లేదు, పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మిగిలిన అన్నం పొద్దున్నే లేవగానే నిమ్మరసం పిండేసి కలిపేశానండి. అన్నం అయితే పొడి పొడిలాడుతూ ఉంటుంది. నేను ఇప్పుడు ఆ అన్నాన్ని అయితే ఇలా పులిహోర అయితే చేశాను. పొద్దున్నే లేవగానే టీ తాగానండి, కుండలు తోమానండి, బట్టలకు సబ్బు అయితే పెట్టాను. ఇప్పుడు ఈ పులిహోర తిన్నాక నేను బట్టలు అయితే ఉతుక్కోవాలి. మా ఆయన గారు అయితే పొలం పనికి వెళ్ళాడు. ఈ బట్టలన్నీ ఉతుక్కుని నేను ఇవన్నీ చక్క పెట్టుకుని పొలం అయితే గేదెల కాడికి వెళ్తాను. పేడ తీసానండి. పేడ తీసేలోపు గేదెలు ఎటో వెళ్ళిపోని ఇప్పుడు వాటిని ఎత్తుక్కుంటూ అయితే తిరుగుతున్నాను నేను. ఆ చివరికంటే వెళ్ళాక అవతల చేనండి మాది. చేను ఇడిసి చేను పక్క చేలోకి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని తోలుకుని అయితే మా చేలోకి వెళ్ళిపోతాను.
బాగా బయటికి గంటే కుదరద్దు ఇక్కడ. ఇక దీనిలాగే.
అంతే వచ్చా.
దాన్ని కూడా బట్టి.
అది.
ఇది ఇది. యాతన అయిపోతుంది. పైన ముళ్ళు ఉంగిరి వంగింది, సర్పంచ్ వస్తుంది.
ఇక వదిలేస్తున్నాను ఇలాగ. ఈ బద్దలు తీసేటప్పుడు దీన్ని ఏమైనా ఉంటే తీసుకుంటాను ఇక. ఆ?
ఆ బద్దీ అందేవగలవా?
ఏది అదా?
అది
ఉండు అందిస్తాను రాగలతా.
అది అందిస్తే ఇట్లా ఆగేస్తాను కదా అంత ఆనంగా నేను.
కర్ర మొండ నుంచి నిల్చోటానికి దారి లేదు. లాగే లాగా ఇక ఇంకా రెండు మాటలు దిగాడు నేను చూడు. చాలా ఇంకా సరిపోద్ది లాగినాక వచ్చేస్తున్నాను ఇక.
స్వప్నాల వెంట.
నడు. చేతుల నిండా ముళ్ళే దిగిపోయినాయి ఇవాళ.
ఇవన్నీ
మొక్కలు పెద్ద చెట్లు అయితే దిగవు, మొక్కల మూలాన ఇవి ఎక్కడికక్కడ బొక్కలు అడిపోయినాయి. మరి ముళ్ళు ఉన్నాయా తీపిలేస్తా.
కట్టుకర్రలోకి వచ్చేసి కట్టేదారా?
తోలికిరా కట్టేద్దారు.
వచ్చేస్తున్నాయి ఇక.
ఐదు అయిపోయిందిగా, జాయి కట్టేస్తే ఒకదాన్ని ఒకదాన్ని. దా పొట్టి
అదిగో అది వచ్చి ఆల్రెడీ నుంచుంది.
పొట్టి దా.
ఇవి వచ్చేస్తున్నాయి.